Hi friends, welcome to Amaravati muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Welcome to Amaravati muchatlu. ఈరోజు మనం amaravatiలో జరిగే పనుల గురించి అప్డేట్ ఇద్దామని చెప్పి అయితే మనం వచ్చామన్నమాట. మనం ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి e six రోడ్లో అయితే ఉన్నాం. ఇక్కడ అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి, మీకైతే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే amaravati muchatలని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. అలానే చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం పనులు అయితే మనం ఇచ్చి దగ్గర దగ్గర నెల రోజులు అయితే అవుతుంది. ఆ పనులు కూడా అయితే ఈ వీడియోలో అయితే మీకైతే చూపిస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇదిగోండి, అండర్ గ్రౌండ్కి సంబంధించి ఈ పనులు అయితే తవ్వేశారు మొత్తం, మీరు చూసుకోవచ్చు. అలానే అటు చివరైతే పనులు అయితే జరుగుతున్నాయి, మీకు అటు కూడా అయితే వెళ్ళి చూపిస్తాను. ఇది మొత్తం e six road అనమాట. ముందుకెళ్దాం. మనం వచ్చినప్పుడు మొన్న ఇటువైపు అయితే తవ్వుతున్నారు, మనమైతే వీడియో అయితే రికార్డ్ అయితే చేయలేదు. ఇదిగోండి, ఇటు సైడే వాటర్ మంచినీటి పైపు లైన్ కూడా అయితే ఉందన్నమాట. ఇదిగోండి పైపులు, ఇది వచ్చేసి డ్రైనేజీ అనమాట. అటువైపు జరుగుతున్నాయి. ప్రజెంట్ ఏంటంటే ఈ e six రోడ్లోనైతే పనులు చేస్తున్నారు, చూసారు కదా. కొంచెం దగ్గరికి వెళ్ళే చూద్దాం. ఇటువైపు ఆల్రెడీ అండర్ గ్రౌండ్కి సంబంధించి పనులు అయితే చేశారు, ఇప్పుడు ఇటువైపు అయితే చేస్తున్నారు, మీరైతే చూసుకోవచ్చు. నాలుగైదు రోజుల నుంచి వర్షం పడటం వల్ల ఇంకొంచెం అయితే తగ్గింది ఇటువైపు పనులు. కానీ ఇటువైపు కూడా చాలా స్పీడ్గానే చేశారనమాట. ఇది చాలా అండర్ గ్రౌండ్ చాలా స్పీడ్గానే తవ్వేశారు ఇదంతా. ఇదిగోండి, ఆల్రెడీ అయితే కింద స్లాబ్ టైప్ అయితే వేసారనమాట. అలానే అటువైపు కూడా చేస్తున్నారు చూడండి. వర్షానికి వర్షం పడటం వలన మొత్తం అయితే మళ్ళీ ఊడిపోయేసరికి మళ్ళీ వాటిని అంతా క్లియర్ చేస్తున్నారు. క్లియర్ చేసి అయితే పనులు అయితే చేస్తున్నారు అన్నమాట ఇక్కడ. అలానే అటు ఎక్సలేటర్స్ వైపు మొత్తం క్లియర్ చేస్తున్నారు సైడు మట్టిని.
ఇటు ఇది కూడా మొత్తం చివరి వరకు అయితే అండర్ గ్రౌండ్ పనులు అయితే చేస్తున్నారు. మొత్తం తవ్వేశారన్నమాట. మీరు చూసారు కదా, ఇది వచ్చేసి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. అటు వచ్చేసి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉంటుంది. ఇది వచ్చేసి సిటీ యూనివర్సిటీ అనమాట. మీకు ఎదురుగా కనిపిస్తుంది వచ్చేసాము చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం పనులు. ఈ రోడ్డు కూడా పనులు జరుగుతాయండి ఇంకా ముందు ముందు. ఈ ఫౌండేషన్ పనులు అయితే చేశారు. ఇదిగోండి, ఇక్కడ ఫౌండేషన్ పనులు అయితే జరిగినాయి. మొత్తం చుట్టుపక్కల మొత్తం పనులు అయితే చేస్తున్నారు. కొంచెం అటు ఎదురుకెళ్ళేది చూపిస్తాను మీకు. ఇదిగోండి, మనం కరెక్ట్గా ఇక్కడ ఇంటి నిర్మాణం జరిగే దగ్గర అయితే ఉన్నాం. మీరంతా చూసుకుంటే చూడండి, మెటీరియల్ మొత్తం అయితే తెచ్చుకున్నారు. అలానే భారీ మిషనరీ అయితే వచ్చింది. మనం కొంచెం ఇటు నుంచి చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ నుంచి మనం చూడొచ్చు ఎంతమంది కార్మికులు ఉన్నారో. అలానే ఈ ఫౌండేషన్ పనులు అయితే జరిగినాయి. మొత్తం ఐరన్ మెటీరియల్ కూడా చూసారు కదా ఎన్నైతే ఉన్నాయో. అటువైపు సైడు చుట్టుపక్కల గోడ నిర్మాణం పనులు అయితే జరుగుతున్నాయి. కొంచెం అటు వెళ్ళి చూద్దాం. ఇదిగో చూడండి, అటు పక్కన కొంచెం ఎదురు నుంచి అయితే చూడటానికి మనం ప్రయత్నిద్దాం. ఇటు సైడు గోడ అయితే ఫౌండేషన్ వేయడం కోసం అని చెప్పి పనులు చేస్తున్నారు ఇక్కడ. ఇది ఫౌండేషన్ వేసే మిషన్ అనమాట.
ఇదిగోండి మొత్తం అక్కడ తవ్వింది మొత్తం అయితే తీసుకెళ్తున్నారు. అలానే ఇక్కడ మిక్సర్కి కలిపిన లారీని అయితే తీసుకొచ్చారు, మీరు చూడొచ్చు. అలానే అటు పక్కన మొత్తం క్లియరెన్స్ చేస్తున్నారు, చూసారు కదా. ఇదిగోండి ఈ ఇంటి నిర్మాణం కోసం అని చెప్పి మొత్తం చుట్టుపక్కల ఫౌండేషన్ అయితే పూర్తి అయితే చేశారు, మీరు చూడొచ్చు ఇక్కడ. ఇంకా రాను రాను ఈ గోడ కూడా పైదాకా వస్తే ఇంక మనకి ఈ కన్స్ట్రక్షన్ జరిగేది కూడా మనకి ఏం కనిపించదు అనమాట. ఇదిగోండి చుట్టుపక్కల మొత్తం ఫౌండేషన్ అయితే వేశారు. అలానే అటువైపు కూడా వేస్తున్నారు. మీకు కరెంటు స్తంభం అయితే ఉంది కదా, అటువైపు చాలా వరకు అయితే పైకి కట్టారు. ఇంకా లోన వరకు అయితే చాలా పనులు జరుగుతున్నాయండి, చూశారు కదా. మనం లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు ఈ ఫౌండేషన్ పనులు జరగలేదు. ఇప్పుడు వచ్చేసి మొత్తం ఈ చుట్టుపక్కల గోడకి పనులు అయితే చేశారు. ఇదిగోండి అటువైపు స్లాబ్కి కోసం అని చెప్పి వేస్తున్నారు, మిక్సర్తో పనులు అయితే చేస్తున్నారు. ఇదంతా మీరు చూసుకోవచ్చు. మిషనరీ అయితే ఎలా అయితే ఉందో చుట్టుపక్కల మొత్తం. ఇదంతా మెటీరియల్ అన్నమాట. ఇదండి చూసారు కదా ఈ e six road, అలానే ఈ చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం పనులు అయితే మీకైతే చూపించాను. మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ amaravati ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసి సపోర్ట్ అయితే చేయండి.